ఇది మన మొబైల్ కొంటుంది డిసీపీ డీఏస్ఏ మొబైల్ కంటుంది ఇందులో మనకు వచ్చేసి ఆరు వైబీ మూడు వేలు ఉన్నాయి రెండు బ్లాక్ వైర్స్ రెండు వైట్ వైర్స్ ఎల్లో వైర్ ఉన్నాయి ఎల్లో వైర్ వచ్చేసి సీటీ కాయలు ఉండాలి కరెంట్ కాకుండా సీటీకాయలు ఒక ఫేస్ ఒక ఫేస్కే వైఫేస్ కానీ ఫీ ఫేస్ కానీ ఆరు ఫేస్ కానీ ఒక ఫేస్లో చూసాలి సీటీ కాయలు ఆల్రెడీ లింకు వాళ్ళే ఇచ్చింటారు ఇట్లా ఇచ్చింటారు లింక్ మనం కనెక్ట్ చేసుకోవడము ఈ విధంగా ఈ సిటీ కనెక్షన్ ఇది అయిపోయింది ఆరు వైపీకి ఈ ఆరు వైపీ తీసుకొచ్చి కనెక్షన్ ఇచ్చేసాం దీంట్లో ఆరుఐపీ ఉంటాయి ఈ ఆరు నైన్ నైన్ ఆరుగు వైపీ పీకి ఇచ్చేసి ఎంసీబీకి ఎంసీబీ ఫీజులో ఏమి ఉంటాయి దానికి ఇచ్చేస్తాం దీంట్లో ఓపెన్ చేస్తావా వచ్చేసి ఈ నుంచి రెండు టైర్లు వైట్ వైర్స్ వచ్చినాయి కదా ఈ వైట్ వైర్స్ ఈ వైట్ వైర్ తీసుకొచ్చి ఆన్ బా ఆన్ బటన్ తీసినాం ఆన్ బటన్ ఆటో స్టార్ట్ ఆటో స్టార్ట్ ఆటో ఆటో అంటే ఒక బ్లాక్ వైర్ తీసుకొచ్చి ఆన్ బటం తీసినా రెండు రెండు బ్లాక్ వైర్లు ఉన్నాయి కదా ఈ ప్రివెంటర్ అవి ఒకటి బ్లాక్ ఒక వైట్ కలిపినాం వైట్ ఇచ్చేసినాం అదే ఆటో స్టార్ట్ అది ప్రివెంటర్ ఇది ఒక బ్లాక్ ఉంది కదా ఆ బ్లాక్ తెచ్చి ఆ బటం తీసే యూ లింక్ తీసేస్తాం ఈ లింక్ తీసేసి చేసాం యూ యూ లింక్ తీసేస్తాం ప్లీజ్ తీసేసి చేసాం అంతే ఒక వైరింగ్ రెండు వైట్ వైర్ తీసుకొచ్చినాము బ్లాక్ వైర్ మెక్ చేసినాం రెండు వైట్ వైర్లు ఇచ్చినాం బ్లాక్ వైర్ కనెక్షన్ కనెక్షన్ తీసేయాలని తీసేసి ఇది సో ఇక్కడ బ్లాక్ వైర్ ఇది ఒక బ్లాక్ వైర్ ఉండేది ఇచ్చినాం ఈ రెండు వైర్లు ఈ రెండు వేలు నాలుగు వేలు అయిపోయినాయి కనెక్షన్ నా మిగిలింది ఇది సిటీ కాయలు ఒకటే వైట్ ఎల్లో సింపుల్ వైరింగ్ వైరింగ్ ఈజీ దీనికి మాది కనెక్షన్ చేసిన తర్వాత ఈ దీంట్లో సిమ్ వేసాం కదా సిమ్ వేస్తాం సిమ్ వచ్చేసి ఈ డైరెక్షన్ ఉండాలి కటింగ్ లోపలికి పోవాలి అక్కడ ఇచ్చింటాము లోబుల్ ఇవ్వాలా దాన్ని ప్రెస్ చేస్తే సిమ్ దాంట్లో కూతుంటారు నార్మల్ సిమ్ మళ్ళీ ఫైవ్ జీ అవన్నీ అవసరం లేదు పొలంలో టూ జీ పని చేసినా త్రీ జీ పని చేసినా ఈ సిమ్ ఆడ పనిచేస్తాయి ఈ ఏం డిజిటల్ ఇది ఇవన్నీ జీస్తాం ఇది పవర్ ఆన్లో ఉందా కరెంట్ ఆన్లో ఉందా మనం ఆఫ్ కదా ఇప్పుడు ఇది ఇప్పుడు ఆఫ్ అది మనం ఆన్లో పెట్టాం కాబట్టి బ్యా బ్యాటరీ బ్యాకప్ దీంట్లో టెన్ అవర్స్ ఉంటుంది టెన్ అవర్స్ వస్తే కంటిన్యూ కరెంట్ లేకపోయినా ఇందులో బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది మనకు మొబైల్కి సమాచారం ఉంటుంది పొలంలో కరెంట్ ఉందా లేదా అనేది మనం ఆన్ చేసినప్పుడు అక్కడ కరెంట్ లేదనుకో కంపల్సరీ మనం ఆన్ చేయాల్సిందే మనం ఆన్ చేసినా ఆన్ చేసినాం అనుకో మనం డైరెక్ట్ ఆన్ కదా మనం ఇప్పుడు పొలంలో ఆన్ చేసుకోవాలంటే ఇది ఆఫ్ చేసుకోవచ్చు పొలంలో కాదు అవసరం లేకుండా ఇప్పుడు మనం ఈ నుంచే దాన్ని ఇంకా మనం కంపల్సరీ మనం ఫోన్లో మాట్లాడితేనే ఆన్ అవుతుంది అంతే లేదంటే ఆన్ కాదు గమ్మనే ఉంటుంది మనం ఆటో లేసి వచ్చినా కూడా కంపల్సరీ మనిషి దానికి ఫోన్ చేయాలి ఫోన్ చేయాలి ఆఫ్ చేయాలని ఆన్ చేయాలి కంపల్సరీ ఫోన్ చేస్తేనే ఆన్ ఫోన్ చేస్తే ఆన్ ఫోన్ చేసి ఆఫ్ అవుతుంది అట్లా వద్దాం అనుకుంటే కదా ఇది పైపాస్ చేసుకోవాలి బైపా చేస్తే డైరెక్ట్ అవుతుంటుంది డైరెక్ట్ అవుతుంది డైరెక్ట్ అయినప్పుడు చేసుకోవచ్చు ఇప్పుడు డైరెక్ట్గా అనుకుంటే నేను పని చేయలే నెట్వర్క్ పని చేయలే అని వద్దు అనుకున్నాం ఇది బైపాత్ చేసుకోవాలి బైపాజ్ చేసుకుంటే కంటిన్యూగా ఆటో కంటెక్స్ అనేది అది సో ఇది సిస్టమ్ ఈ సిస్టంలో మనము దీనికి పది గంటల బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది పొలంలో ఏ నెట్వర్క్ సిమ్ పని చేసుకోవాలి నెట్వర్క్ సిమ్ పంచుకోవాలా ఆడ సిగ్నల్ బాగుండాలా అది చేసుకోవాలి ఈ యాంటీనా సకెన్ హైట్లో ఏడన్నా సిగ్నల్ బాగా యాంటీనా హైట్లో పెట్టుకోవాలి ఓకే ఫైన్ ఆయిల్ స్టార్ట్ కనిపిచ్చుకోవచ్చు స్టార్ట్ ఎల్టా కనిపిచ్చుకోవచ్చు ఎనీ హెచ్పి ఇంత హెచ్పి అని లిమిట్ ఏ దానికైనా ఇచ్చుకోవచ్చు సేమ్ ప్రివెల్ కనెక్షన్ ఆటో షాటర్ కనెక్షన్ అంతే సేమ్ ఆర్డర్ తీసేసి ఆరు వైపు తీసేసి ఇప్పుడుకి ఇచ్చినాము ఎల్లో సిటీకి ఇచ్చినాము ఈ రెండు నాలుగైదు దీంట్లో ఒక వైట్ ఒక ఫ్లూప్ తీసి వైట్ సింగుల్ వైట్ స్టార్ట్ ఎల్టాకైనా అంతే టీల్కి అయినా అంతే ಆಯಲ್ ಚಟ್ ವೆಗೊಂಡ ಆಯ್ಲ್ ಚಾಟ್ ಕಾಲ ಬದು